Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ బొబ్బర్ల పప్పుతో దోశలు వేసుకుందాము. ఈ దోశలను మీరు కూడా వేసుకొని టేస్ట్ చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ బొబ్బర్ల దోశలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక గ్లాసుడు బొబ్బర్ల పప్పును తీసుకున్నాను. అంటే పావు కేజీ పప్పును తీసుకున్నాను. పావు కేజీ పప్పుకి ఒక వంద గ్రాములు బియ్యము, టీ గ్లాసు బియ్యము తీసుకున్నాను. తీసుకొని రెండు నానబెట్టుకోవాలి. ఒక మూడు గంటల పాటు బొబ్బర్ల పప్పు నానితే సరిపోతుంది. బియ్యం కూడా అప్పుడే నానబెట్టుకోవాలి. ఈ బొబ్బర్ల పప్పును శుభ్రంగా కడిగి పొట్టు పోయే వరకు శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ పప్పుతో పాటే బియ్యమును కూడా తీసుకొని రెండు కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఈ పిండిలోకి ఒక ఉల్లిపాయను, మీడియం సైజు ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని దీంతో పాటే మూడు పచ్చిమిర్చీలు తీసుకున్నాను. మీరు కారానికి తగినంతగా పచ్చిమిర్చి తీసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకొని మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేకుంటే పసుపుని స్కిప్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం పిండిని గరిటెతోని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక జారుగా దోశలు వచ్చే విధంగా వాటర్ యాడ్ చేసుకుంటూ జారుగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దోశల పేనం పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ అప్లై చేసుకొని దోశల పేనానికి దోశలు వేసుకుందాము. గరిటెతోని పిండిని తీసుకొని దోశలు వేసుకుందాము. దోశలు ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగాను వేసుకోవచ్చు, లేదు మందము కావాలనుకుంటే కాస్త మందంగా కూడా వేసుకోవచ్చు. దీనిపైన సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను, తురిమిన క్యారెట్ తురుమును, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. లేదంటే ఇలా ప్లెయిన్గానైనా వేసుకోవచ్చు. మనం పిండిలో పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్టు, జీలకర్ర కలిపాం కదా, అలా కూడా వేసుకోవచ్చు. దోశ పైనుండి ఆయిల్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయ్యాక రెండు వైపు కూడా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఫ్రై అయింది. ఇప్పుడు దోశని తీసి ఒక ప్లేట్లో వేసుకుందాము. మిగిలిన పిండిని కూడా ఇలానే దోశలు వేసుకుందాము. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బొబ్బర్ల దోశలు ఎంత ఈజీగా వేసుకుందామో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. Thank you for watching.